ఈరోజు డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో డీజిల్ సెల్ ఫోన్ టవర్ల వద్ద జనరేటర్ల నుండి డీజిల్ దొంగిలించే ముఠా అయిన కలిగోట్ సాకలి శ్రీకాంత్, ఇందల్వాయి మండల్ తిరుమన్పల్లి గ్రామము మరియు మరో నేరస్తుడు మహమ్మద్ సమీర్ తిరుమన్పల్లి అనే వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు మరో మైనర్ వ్యక్తితో కలిసి డిచ్పల్లి, జక్రాన్పల్లి, సదాశివనగర్ ఈ పరిసర మండలాల్లోని సెల్ ఫోన్ టవర్ల వద్ద జనరేటర్లలో నుండి డీజిల్ దొంగిలించి దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలోనే పలు పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసులపై విచారిస్తుండగా ఈ కలిగోట్ సాకలి శ్రీకాంత్ మరియు మొహమ్మద్ సమీర్ ఇందల్వాయి మండల్ తిరుమన్పల్లి గ్రామస్తులను పట్టుకోవడం జరిగింది. వీళ్ళు గత 2-3 నెలల్లో దాదాపు 835 లీటర్ల డీజిల్ వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగిలించడం జరిగింది. సుమారు ఈ డీజిల్ విలువ 75,000 రూపాయల వరకు ఉంటుంది. వీళ్ళిద్దరిని ఈరోజు డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ మరియు సిబ్బంది పకడ్బందీగా పట్టుకొని వీళ్ళను రిమాండింగ్ తరలించడం జరుగుతుంది.